Hi friends, welcome to our channel SumaRuchulu. ఈరోజు ఈ వీడియోలో మనం తాటికాయతో చామాకు పొట్లాలు ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూద్దాము. ఈ తాటికాయ చామాకు పొట్లాలు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ తాటికాయ చామాకు పొట్లాలు ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూసేద్దాం పదండి. ముందుగా తాటికాయని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్న తాటికాయను ఇలా మనం చేత్తో నేల మీద పెట్టి గట్టిగా కొట్టాలి. ఆ తాటికాయ పండినది అయితే బాగుంటుంది, మనకి కొంచెం మెత్తబడాలన్నమాట. అదంతా కూడా బాగా మనం వేచులు తీసుకోవడానికి వీలుగా, పైన ఉన్న తొక్క తీయడానికి వీలుగా మనం ఇలా నేలనేసి గట్టిగా కొట్టామంటే చక్కగా మనకి ఆ తాటికాయ అనేది మూడు టెంకలు విడిపోయి చక్కగా మనకి గుజ్జు అనేది తీసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఇప్పుడు బాగా మెత్తగా అయ్యేలాగా తాటికాయను బాగా కొట్టిన తర్వాత మనం వెనక ఉన్న ముచ్చికిని తీసేసి ఇలా విడతీసుకుంటే చక్కగా మనకి ఈజీగా వస్తుందన్నమాట తాటికాయ తీసుకోవటం. ఇప్పుడు ఇలా తీసుకుని ఈ టెంకలన్నీ కూడా విడతీసుకుని దాంట్లో ఉన్న తొక్కలన్నీ కూడా తీసేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడైతే ఈ తాటికాయను నిప్పుల మీద కాల్చుకుని, కొబ్బరాకులు మంటల్లో కాల్చుకుని ఆ టెంకలు తీసుకుని తినేవారట. బాగా టేస్టీగా ఉండేవట. నేనైతే ఎప్పుడు తినలేదు, మా అమ్మ చెప్పటం తప్ప మాకు ఎప్పుడు కాల్చి పెట్టలేదు. కాకపోతే వీటితో గుజ్జు తీసి రొట్టెలు ఇంకా తాటి గారెలు కూడా చేసి పెట్టేది. చాలా టేస్టీగా ఉంటాయి. నేను కూడా మీకు షేర్ చేస్తానండి tati rotti ఇంకా తాటి గారెలు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే కనుక నేను ఈ తాటి గుజ్జు తీసేసి చామాకు పొట్లాలు ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు కాయకి ఉన్న తొక్క అంతా కూడా తీసేసుకున్నాం కదా, టెంకలు విడదీసుకుని చుట్టూ ఉన్న తొక్క అంతా కూడా తీసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం గుజ్జు అనేది ఎలా తీస్తాను అనేది చూసేద్దాము. ఈ తాటి గుజ్జు తీసుకోవడానికి ముందుగా టెంకలను తీసుకున్నాం కదా, వీటిని కొద్దిగా వాటర్ పోసుకుని తడుపుకుని బాగా మనం రెండు చేతులతోటి నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలంటే ఇలా చేయటం వల్ల ఏంటంటే గుజ్జు అనేది మనకి ఈజీగా ఊడొస్తుంది. అలాగని మనం నీళ్లు కూడా ఎక్కువ పోసేయకూడదండి. ఒక గుక్కెడు నీళ్లు మనం తాగితే ఒక గుక్కెడు నీళ్ళు అయితే ఎన్ని ఉంటాయో అన్ని నీళ్లు పోసుకుని చక్కగా మనం ఇలా నేను చేస్తున్న విధంగా రెండు చేతులతోటి తీసుకుంటే కనుక మనకి గుజ్జు అనేది బాగా వస్తుందన్నమాట. మనం తీసుకున్న టెంకలు ఎన్ని అయితే ఉన్నాయో తాటి టెంకలు వాటన్నిటికీ కూడా ఇలా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుని వాటర్ అంతా కూడా అప్లై చేసేసుకుని తీసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత మనం గుజ్జు అనేది తీసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా గుజ్జు వస్తుందన్నమాట. టెంకలన్నీ ఈ విధంగా తీసుకుని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత క్యారెట్ కోరుకునేది ఉంటుంది కదా, మనం దాన్ని తీసుకుని దాంతో కనుక ఈ టెంకని ఇలా రాస్తూ ఉంటే మనకి గుజ్జు అనేది చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే మనం బియ్యం జల్లించుకునే నూకల జల్లెడ ఉంటుంది కదా, దాంతో కూడా తీసుకోవచ్చండి. మీకు క్యారెట్ కోరుకునేది తీసుకోవచ్చు, లేదంటే నూకల జల్లెడతో కూడా గుజ్జు అంతా కూడా ఈ విధంగా తీసేసుకోవచ్చు. చూసారుగా చక్కగా గుజ్జు అంతా కూడా వచ్చేసింది.
చూసారు కదా, గుజ్జు అది తీసుకోవటం అయితే పూర్తి అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి గుజ్జు తీసుకున్నది. వాటర్ అది ఎక్కువ పోసుకుంటే కనుక మనకి పల్చగా అయిపోతుంది కాబట్టి టెంకకి వాటర్ పోసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా పోసుకుని మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా తీసుకోవాలన్నమాట గుజ్జు అంతా కూడాను. ఇప్పుడు తీసుకున్న గుజ్జు నాకు ఒక కప్పు ఉంది. ఇప్పుడు వీటితో మనం చామాకు పొట్లాలు ఎలా చేయాలి అన్నది చూసేద్దాము. ఒక కప్పు తాటి గుజ్జుకి
ఒక కప్పు ఇడ్లీ నూక తీసు
అంటే మనకి చక్కగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను తీసిన కన్సిస్టెన్సీలోనే తీసుకోవాలండి. తాటి గుజ్జు అనేది పల్చనైతే మాత్రం మళ్ళీ బాగుండదు కాబట్టి అలా తీసుకుని ఒక కప్పు ఇడ్లీ నూక, అరకప్పు బెల్లము, అరకప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ నూకని గిన్నెలో వేసేసుకుని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలన్నమాట. మనం ఇడ్లీకి ఎలా అయితే ఇడ్లీ నూకను కడిగి నీళ్ళన్నీ పిండేసుకొని పెట్టుకుంటామో అలాగే శుభ్రంగా ఇడ్లీ నూకను కడిగేసి నీళ్ళన్నీ కూడా బాగా పిండేసి ఒక కప్పులో వేసుకుంటున్నాను. ఇడ్లీ నూకలో నీళ్ళు అనేవి అస్సలు లేకుండా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. ఏమాత్రం నీళ్ళు ఉన్నా కూడా మనకి తాటి పేసం గుజ్జు అనేది పల్చన అయిపోతుంది కాబట్టి చూసుకొని పిండుకోవాలి. ఈ నీళ్ళన్నీ కూడా ఇడ్లీ నూకలో నీళ్ళన్నీ కూడా పిండేసుకున్న తర్వాత తీసి పెట్టుకున్న తాటి గుజ్జు ఒక కప్పు వేసుకున్నాను. అలాగే అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. అలాగే ఇందులో అరకప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారుగా, చక్కగా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనకి వేసుకున్న తాటి తాటి గుజ్జు, బెల్లము, ఇడ్లీ నూక, కొబ్బరి అంతా కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట సేపు దాన్ని ఆ విధంగా నాననివ్వాలండి. అది నానినప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకున్నాను నేను. ఇప్పుడు చేమాకులు శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచుకున్న చేమాకుల్లో మనం మిక్స్ చేసి పెట్టి ఉంచుకున్న ఈ తాటి మిక్సర్ అనేది పెట్టుకుంటున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చేమ ఆకుల్లో కాకుండా మనం కావాలి అంటే అరిటాకుల్లో కూడా ఇదే విధంగా వేసుకోవచ్చు. అప్పుడు ఫ్లేవర్ అనేది కొంచెం మారుతుంది. దీనికి చేమాకు ఫ్లేవర్ వస్తే దానికి అరిటాకు ఫ్లేవర్ అనేది వచ్చి అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ చేమాకులో చేసుకున్నది ఏమిటి అంటే మనం దీన్ని ఈ విధంగా ఆకుతో పాటు తినేయచ్చు అనమాట. కావాలి అంటే మనం ఈ చేమాకుతో పాటు తినేయచ్చు. చేమాకు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. చూస్తున్నారుగా, మనం ఈ విధంగా రెడీ చేసుకున్న చేమాకు తాటి పొట్లాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఇడ్లీ స్టాండ్లో రెండు రేకులు ఆ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న చామాకు పొట్లాలన్నీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని మూత పెట్టి స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో పెట్టి ఒక పావు గంట అలాగే ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఈ చామాకు పొట్లాలు ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఉడికిపోయిన తర్వాత చామాకు పొట్లాలు చల్లారిన తర్వాత మూత తీసుకుంటే చూసారా, చక్కగా మనకి చామాకు పొట్లాలు అయితే చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ దారం తీసేసుకుని దీన్ని సగానికి కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చామాకు పొట్లాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ చామాకు పొట్లాలు చేసుకునేటప్పుడు ఇలా కాకుండా మనం ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని మన దగ్గర చిల్లుల ప్లేట్ ఉంటే దాంట్లో కూడా పెట్టుకుని ఉడికించుకోవచ్చు. లేదు అంటే ఇలా ఇడ్లీ పాత్రలో ఉడికించుకున్నా పర్లేదు. ఎలా అయినా మనం ఉడికించుకునేటప్పుడు మాత్రం కరెక్ట్గా ఉడికేలాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక పావు గంట, అలాగే సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చామాకు పొట్లాలు అయితే నాకు సూపర్గా రెడీ అయిపోయాయి. ఈ చామాకు పొట్లాలు మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ చామాకు tati potlalu టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.